నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మి. Welcome to Prem Sadan. ఈరోజు మనం ఉసిరికాయ జామ్ చేసుకుందామండి.
ఇప్పుడు ఉసిరికాయల్ని కొలుసుకుందామండి. నేను లోటాతో ఉసిరికాయల్ని కొలుసుకుంటున్నాను.
మా పిన్ని వాళ్ళ పెరట్లో ఉసిరికాయ చెట్టు ఉందండి. వాళ్ళు కోసి ఉసిరికాయలు పంపించారండి. 4 లోటాలు ఉసిరికాయలు అయినాయండి. ఈ ఉసిరికాయలకి మనం ఇప్పుడు పంచదార కొలుసుకుని తీసుకుందామండి. 4 లోటాల ఉసిరికాయలకి 2 లోటాలు పంచదార తీసుకోవాలండి. ఈ పంచదారలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. పంచదార వేసిన గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని పంచదార కరిగే వరకు గరిటెతో ఇలా తిప్పుకుందామండి. పంచదార చక్కగా కరిగిపోయిందండి. అట్ట బబుల్స్ వచ్చేటప్పుడు మనం ఉసిరికాయల్ని వేసుకోవాలండి. ఈ పాకంలో 4 లోటాలు ఉసిరికాయలు వేసేసుకున్నానండి. ఇప్పుడు గరిటెతో కలుపుకుందామండి. ఇలా కొలతలతో ఉసిరికాయ జామ్ తయారు చేసుకుంటే ఉసిరికాయ జామ్ తయారు చేసుకోవటం రానివారు కూడా చక్కగా ఈజీగా తయారు చేసుకుంటారండి. పాకంలో ఉసిరికాయలు వేసిన 5 నిమిషాలకి ఇలా నురుగు వస్తుందండి. ఈ నురుగు బాగా పొంగిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. పావు గంట తర్వాత ఇలా కలర్ వచ్చిందండి. ఇప్పుడు నేను గరిటెతో తిప్పుకుంటున్నాను. పావు గంట ఉసిరికాయలు ఉడికించిన తర్వాత నాకు ఉసిరికాయలు ఈ కలర్లోకి వచ్చినాయండి. జామ్ దగ్గర పడిందో లేదో అని చూసుకోవటానికి ఒకసారి మనం ఇలా చేతితో పాకమును చూసుకుందామండి. ఇలా తీగ పాకం వచ్చినట్లయితే జామ్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ పాకాన్ని చల్లారనిద్దామండి. ఒక గంట తర్వాత చల్లారినాక దీన్ని బౌల్లోకి తీసుకోవాలండి. ఇది చాలా రోజులు నిలవ ఉంటుంది. ఇలా మీరు కొలతలతో చేసుకుంటే ఈ జాములో నిలవ ఉన్న గొంతుకి ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయండి. ఉసిరికాయ జాము రోజు 2 కాయలు తింటే చాలా మంచిదండి. గంట సేపు చల్లారనిచ్చాం కదండి, ఇలా చిక్కబడిపోయింది. ఈ చిక్కబడిన జాముని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఉసిరికాయలు దొరికే సీజన్లోనే ఉసిరికాయ జామ్ తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయ జామ్ని టేస్ట్ చేద్దామండి. ఈ ఉసిరికాయ jamrecipe మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe చేయండి.